శ్రీ హరివాయు గురుభ్యో నమః. శ్రీ విద్యాసాగర మాధవ తీర్థ గురుభ్యో నమః. వెనుకటి జ్ఞానరస గుళికలయందు మన మాధ్వ పరంపరలో వచ్చినటువంటి మునిత్రయం గురించి చెప్పుకున్నాం. మధ్వముని, జయముని, వ్యాసముని అని. ఆ జ్ఞానరస గుళిక యందు మాధ్వ పరంపర యందు రాజత్రయమున్నది అని చెప్పుకొని, ఆ రాజత్రయము ఎవరు అని అంటే శ్రీపాదరాజతీర్థులు, వ్యాసరాజతీర్థులు, వాదిరాజతీర్థులు అని చెప్పుకోవటం జరిగింది. దానికి మునిత్రయము, రాజత్రయము. దానికి కొనసాగింపుగా ఈరోజు రాజత్రయ పరిచయం చేస్తాను సంక్షిప్తంగా. మన మాధ్వ పీఠాధిపతుల పరంపరలో రాజ అనే నామమున్నటువంటిది కేవలము శ్రీపాదరాజులకు, వ్యాసరాజులకు, వాదిరాజతీర్థులకు మాత్రమే. ఇక్కడ ఆసక్తికరమైనటువంటి స్వారస్యకరమైనటువంటి అంశం ఏమిటి అని అంటే, ఈ ముగ్గురు కూడా క్రమంగా ఒకరికి ఒకరు శిష్యులుగా వచ్చినటువంటి వారు. శ్రీపాదరాజ తీర్థుల విద్యా శిష్యులు వ్యాసరాజులైతే, వ్యాసరాజుల వద్ద శిష్యరికం చేసినటువంటి వారు వాదిరాజ తీర్థులు. ఈ ముగ్గురు కూడా సంస్కృతమునందు అపారమైనటువంటి పాండిత్యము కలిగినటువంటి వారు, ఉద్దామ పండితులు. మధ్వాచార్యుల వారి చేత ప్రతిపాదింపబడినటువంటి ద్వైత సిద్ధాంతాన్ని వ్యాస సాహిత్యమునందు, దాస సాహిత్యమునందు రెండింట విస్తారంగా ప్రచారం చేసినటువంటి వారు మధ్వ సిద్ధాంతాన్ని పండిత పామర జనులకు, పండితులకు సంస్కృత భాషలో, పామరులకు కన్నడ భాషలో అందించినటువంటి మహానుభావులు ఈ ముగ్గురు కూడా. శ్రీపాదరాజ తీర్థులు వారు పద్మనాభ తీర్థుల పరంపరలో వచ్చి వారి తరువాత ఆ మఠానికి శ్రీపాదరాజ మఠము అని వారి పేరు మీదుగానే ఆ మఠము ప్రసిద్ధిగాంచింది.
అదేవిధంగా వ్యాసరాజ మఠము అని ఆ రాజేంద్ర తీర్థ పూర్వాది మఠము అని హంసనామక పరమాత్ముని నుండి వచ్చినటువంటి ఆ పరంపరకు వ్యాసరాజస్వాముల వారు ఆ పీఠమును అలంకరించిన తరువాత వారి పేరు మీదుగానే వ్యాసరాజ మఠము అని కూడా ప్రసిద్ధిగాంచింది. అదేవిధంగా సోదే వాదిరాజ మఠము, వాదిరాజ తీర్థుల వారు ఆ సోదే మఠ పరంపరలో వారు ఆ పీఠమును అధిరోహించిన తరువాత వారి తరువాత ఆ మఠము సోదే వాదిరాజ మఠముగా ప్రసిద్ధిగాంచింది. ఈ ముగ్గురి యందు అనేకమైనటువంటి సామ్యములున్నాయి. ముగ్గురు రాజులుగా పిలువబడ్డారు. శ్రీపాదరాజులు, వ్యాసరాజ, వాదిరాజగా పిలువబడ్డారు. ఈ ముగ్గురు కూడా సంస్కృతమునందు అపారమున అపారమైనటువంటి పాండిత్యము కలిగినటువంటి వారు. శ్రీపాదరాజ తీర్థుల వారు వాగ్వజ్ర అనేటటువంటి, బిందు అనేటటువంటి అనేకమైనటువంటి గ్రంథములను రచించినారు. వారి శిష్యులైనటువంటి వ్యాసరాజ తీర్థులంటూ వ్యాసత్రయము, తాత్పర్యచంద్రిక, న్యాయామృతము, తర్కతాండవం అనేటటువంటి పండితులకు కూడా కష్టంగా కష్టమైనటువంటి వ్యాసత్రయ గ్రంథము, తర్వాత భేదోజ్జీవనము మొదలైనటువంటి అనేక గ్రంథాలను సంస్కృతంలో రచించారు. అదేవిధంగా వ్యాసరాజ తీర్థుల శిష్యులైనటువంటి వాదిరాజ తీర్థులు కూడా సంస్కృతమునందు అనేక గ్రంథాలు, యుక్తిమల్లిక, భావప్రకాశిక, భారత లక్షాలంకారము, సరసభారతీ విలాసము మొదలైనటువంటి అనేక గ్రంథాలను సంస్కృతంలో రచించారు. ఈ విధంగా సంస్కృతమునందు మధ్వాచార్యుల, జయతీర్థుల వీరి గ్రంథాలకు వీరు వ్యాఖ్యాన గ్రంథాలను, అంతేకాకుండా వారి స్వంత గ్రంథాలను రచించి మధ్వ సిద్ధాంతాన్ని ఉత్తుంగ శిఖరానికి చేర్చినటువంటి మహానుభావులు. అదేవిధంగా ఒక సాధకునికి వ్యాస సాహిత్యము, దాస సాహిత్యము రెండు రెండు కన్నుల వలె. ఎవడినైనా రెండు కన్నులలో ఒక కన్ను నీకు తీసేస్తాను, ఏ కన్ను తీసేయాలి అని అడిగితే ఎవడూ కూడా రెండు కన్నులలో ఏ కన్నును తీసేసుకోవడానికి ఒప్పుకొనడు. ఎందుకంటే రెండు కన్నులుంటేనే బాగా కనబడుతుంది. రెండు కన్నులతో దృష్టి మాత్రము ఒకటే. కన్నులు రెండు అయితే రెండు కన్నుల దృష్టి ఒకటే.
ఆ రెండు కన్నులున్నప్పుడు మాత్రమే మనిషికి బాగా కనబడుతుంది. అదేవిధంగా వ్యాస సాహిత్యము దాస సాహిత్యము రెండూ కూడా ద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తూ ఉన్నాయి. ఆ ద్వైత సిద్ధాంతము బాగా మనకు అవగతం కావాలి, అర్థం కావాలి, వంటబట్టాలి, మనస్సునకు హత్తుకోవాలి అని అంటే రెండింటయందు పాండిత్యము సంపాదించాలి, జ్ఞానాన్ని పొందాలి. అందుకే మన పూర్వీకులు అన్నారు, పదావోది సుధావోదు, సుధావోది పదావోదు. పద ఇప్పుడు దేవరనామము సంకీర్తన అంటూ ఉన్నాం. పూర్వకాలంలో దేవరనామం పద అంటూ ఉండేవారు. అందుకే పదావోది సుధావోదు, సుధావోది పదావోదు. దాస సాహిత్యం చదివి శ్రీమన్ న్యాయసుధా గ్రంథాన్ని చదువు, శ్రీమన్ న్యాయసుధా గ్రంథం అర్థమవుతుంది. శ్రీమన్ న్యాయసుధా గ్రంథం చదివి దాస సాహిత్యాన్ని చదువు, నీకు సుధాగ్రంథం బాగా అర్థమవుతుంది. కాబట్టి వ్యాస దాస సాహిత్యములు రెండూ కూడా సాధకునికి రెండు కన్నుల వలె ఉన్నాయి. కాబట్టే ఆ విషయాన్ని గుర్తించి ఈ రాజత్రయము స్వతహా వారు సంస్కృతంలో ఉద్దామ పండితులైన పామర జనులకు కూడా, పామర జనుల యందు ముక్తియోగ్య జీవులు ఉన్నారు, వారు కూడా ఉద్ధారం కావాలి అని కన్నడ భాష యందు భగవత్ తత్వాన్ని, ద్వైత సిద్ధాంతాన్ని నింపి మనకు అందించినటువంటి మహానుభావులు ఈ రాజత్రయము. ఈ విషయంలో కూడా ముగ్గురికి సామ్యమున్నది. శ్రీపాదరాజతీర్థుల వారు రంగవిఠల నామాంకితముతో మధ్వనామము, వేణుగీత మొదలైనటువంటి అనేక ఉగాభోగములు, తర్వాత కీర్తనలు అన్నీ రచించి హరిదాస సాహిత్యమునందు భగవతత్వాన్ని నింపి మనకు ఇచ్చి దాస సాహిత్యాన్ని వ్యాస సాహిత్యముతో పాటుగా హిమాలయ శిఖరము ఎత్తునకు తీసుకుని పోయినటువంటి వారు శ్రీపాదరాజతీర్థుల వారు. శ్రీపాదరాజతీర్థుల వారి కాలంలో దేవభాష అయినటువంటి సంస్కృతము తప్ప వేరే ఏ ప్రాకృత భాష మాట్లాడినా మైల అని మళ్ళీ స్నానం చేసి మడుగయ్యేటటువంటి కాలం అది. అటువంటి కాలంలోనే శ్రీపాదరాజులు స్వతహా పీఠాధిపతులై సంస్కృతంలో అత్యంత పాండిత్యము కలిగినా కూడా పామరుల యందున్నటువంటి ముక్తియోగ్య జీవుల మీద కరుణతో హరిదాస సాహిత్యాన్ని వారు రచించి ప్రోత్సహించి, ఒక విధంగా చెప్పాలి అని అంటే కన్నడ భాషకు, ప్రాకృత భాష అయినటువంటి కన్నడ భాషకు మడిని కలిగించినటువంటి వారు వారి కాలంలో. ఇక శ్రీపాదరాజ తీర్థులు వారి శిష్యులైనటువంటి వ్యాసరాజ గురుసార్వభౌములు కూడా గురువుల మార్గాన్ని అనుసరించి కన్నడ హరిదాస సాహిత్యంలో సిరికృష్ణ శ్రీకృష్ణ అనేటటువంటి నామాంకితముతో కీర్తనలు ఉగాభోగములు రచించి కన్నడ భాష యందు భగవంతుని వాంగ్మయ సేవను అపారంగా చేశారు. వారు చెయ్యటమే కాకుండా పురందరదాసులను పురందరదాసులకు దాసదీక్షను ఇచ్చి, కనకదాసులకు దాసదీక్షను ఇచ్చి వారి చేత కన్నడ భాషలో భగవత్తత్వాన్ని తెలియజేసేటటువంటి కీర్తనలు రచించేటట్లుగా చేశారు. అంతేకాకుండా పురందరదాసుల వారు నాలుగు లక్షల డెబ్భై ఐదు వేల కీర్తనలను రచిస్తే వ్యాసరాజ గురు సార్వభౌముల వారు ఆ కీర్తనలకు ఉపనిషత్తు స్థానాన్ని ఇచ్చి పురందరోపనిషత్తుగా పిలిచి ఆ కన్నడ కీర్తనలకు శాస్త్రముతో ఉపనిషత్తుతో సమానమైనటువంటి స్థానాన్ని ఇచ్చి గౌరవించి దానికి ఒక స్థానాన్ని ఇచ్చినటువంటి మహానుభావులు వ్యాసరాజ గురు సార్వభౌముల వారు. వ్యాసరాజ గురు సార్వభౌములకు కానీ శ్రీపాదరాజ తీర్థులకు కానీ వాదిరాజ తీర్థులకు కానీ హరిదాసులు హరిదాస సాహిత్యం అంటే ఇసుమంత చులకన భావం కూడా లేదు. తమ శిష్యులైనటువంటి పురందరదాసుల వారిని వ్యాసరాజ గురు సార్వభౌముల వారు ఈ విధంగా పొగుడుతారు. దాసరందరే పురందర దాసరయ్య అంటే అంటే తమ శిష్యులైనటువంటి పురందరదాసుల వారిని వేయి నోళ్లతో కొనియాడుతారు. శిష్యుణ్ణి పొగడటం అనేటటువంటిది గురువుల యొక్క గొప్పదనం. అదే వ్యాసరాజ గురు సార్వభౌముల వారిని వారి గురువులైనటువంటి శ్రీపాదరాజ తీర్థుల వారు సాసిర జిహ్వగಳುಳ್ಳ శేషನೆ ಕೊಂಡಾಡಬೇಕು వ్యాసరాజర సన్యాసదిరవ అని. శిష్యుడు గురువును పొ పొగడటం అనేటటువంటిది సర్వసాధారణం. అయితే శిష్యుని యొక్క గొప్పదనాన్ని, అతని యొక్క మహిమను తెలిసి గురువు శిష్యుణ్ణి నోరారా పొగడటం అనేటటువంటిది మనము శ్రీపాదరాజుల వారి యందు, వ్యాసరాజుల వారి యందు మనం చూస్తాం. ఈ విధంగా వ్యాసరాజ గురు సార్వభౌముల వారు వ్యాస సాహిత్యాన్ని, దాస సాహిత్యాన్ని ఉత్తుంగ శిఖరానికి చేరిస్తే, వారి శిష్యులైనటువంటి రాజత్రయంలో చివరి వారైనటువంటి వాదిరాజ తీర్థుల వారు కూడా నేను ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా సంస్కృతంలో అనేక గ్రంథాలను రచించిన వారి గురువుల మార్గాన్ని అనుసరించి వారు కూడా హయవదన నామాంకితముతో అనేక కీర్తనలను రచించారు. లక్ష్మీ శోభ అనే హాడు, ఇక అనేక కీర్తనలు. వారి కీర్తనల యందు వారి గురువులైనటువంటి వ్యాసరాజస్వాముల వారిని ఆనె బరుతిదే అని నోరార పొగుడుతారు వాదిరాజ తీర్థుల వారు. వీరు భావి సమీరులు అని ప్రసిద్ధమైనటువంటి వారు, రుజుగణమునకు చేరినటువంటి వారు. ఈ విధంగా ఇప్పటికీ వాదిరాజ తీర్థుల వారు రచించినటువంటి లక్ష్మీ శోభ అనే హాడు అది ఉడిపి ఆ సైడ్ అంతా పెళ్ళిళ్లలో ప్రతి ప్రతి ఒక్కరూ పఠిస్తారు. అంతేకాకుండా ఈ ఇప్పుడు మన వైపు కూడా పెళ్ళిళ్ళ యందు లక్ష్మీ శోభ అనే హాడును కీర్తించటము, గానం చేయటం అనేటటువంటిది ఎందుకు అనంటే నూతన వధూవరులకు శుభములు కలుగుతాయి అనేటటువంటిది. లక్ష్మీ శోభ అనే హాడునందు ఏమి చెప్పారు వాళ్ళు అనంటే కేవలం హరి సర్వోత్తమత్వ తత్వాన్నే చెప్పారు. శ్రీపాదరాజ తీర్థుల వాడు వారు వాయుదేవుల వారి జీవోత్తమత్వాన్ని, వాయుదేవుల వారి మహిమలను మధ్వనామంలో వారు చెప్పారు. ఇక వ్యాసరాజ గురు సార్వభౌముల వారు వారి రచనల యందు హరి సర్వోత్తమత్వ వాయు జీవోత్తమత్వ తత్వాన్ని చెప్పారు. ఈ విధంగా మాధ్వ పరంపరలో వచ్చినటువంటి ఈ రాజత్రయము క్రమంగా ఒకరికి ఒకరు శిష్యులుగా ఉండి గురు శిష్యులు ఏ విధంగా ఉండాలి, గురు శిష్యుల యొక్క బాంధవ్యానికి ఒక ఆదర్శప్రాయంగా, ఆదర్శంగా ఉంటూ ఉన్నారు ఈ రాజత్రయము.
ఇక చివరగా ఈ రాజత్రయము ఏ విధంగా మునిత్రయమైతే మధ్వ సిద్ధాంతాన్ని జగత్తునకు అందించి దానికి దానిని విశిష్ట స్థానానికి తీసుకొని వెళ్ళి ముక్తియోగ్య జీవులకు ఎలా ఉపకారం చేశారో వారి మార్గంలోనే ఈ రాజత్రయము కూడా సంస్కృత భాషయందు మధ్వ సిద్ధాంత గ్రంథములను రచించి పండితలోకము ఆ ద్వైత సిద్ధాంతాన్ని బాగా అర్థం చేసుకోవడానికి వీలు కల్పించి, అదేవిధంగా పామరజనులు కూడా వారి యందు ఉన్నటువంటి ముక్తియోగ్య జీవులు కూడా ఉద్ధారం కావడానికి కన్నడ హరిదాస సాహిత్యాన్ని బాగా ప్రోత్సహించి వారు విశిష్టమైనటువంటి సేవను చేశారు. భాగవతంలో శుకాచార్యుల వారు పరీక్షిద్రాజునకు చరమ సందేశాన్ని ఇస్తారు. కొనే చివరి సందేశం, చరమ సందేశం అంటే చివరి సందేశము. ఏమని అనంటే, కలేర్ దోషనిధే రాజన్ అస్తిహ్యేకో మహాన్ గుణ కీర్తనాదేవ కృష్ణస్య ముక్తసంగ పరం వ్రజేతని. హే పరీక్షిద్రాజా, దోషములకు నిధి అయినటువంటి కలియుగమునందు ఒక మహాగుణమున్నది. హరినామ సంకీర్తనము చేత భవబంధములు నాశమై నాశము చేసి కృష్ణుని యొక్క అనుగ్రహం కలుగుతుంది, కృష్ణుడు మనలను ముక్తిని ప్రసాదిస్తాడు అని. అదే విషయాన్నే శ్రీపాదరాజుల వారు చెప్తారు. ధ్యానవు కృతయుగది యజ్ఞ యజనవు త్రేతాయుగది దానవాంతకన దేవతార్చనయు ద్వాపరది కలియుగది గానది కేశవనందరే కైగూడువను రంగవిఠల అని అదే విషయాన్ని చెప్తారు. ధ్యానముతో కృతయుగములో, యజ్ఞయాగములతో త్రేతాయుగమున, దేవతార్చనతో ద్వాపరయుగంలో భగవంతుణ్ణి మెప్పిస్తే, భగవంతుని అనుగ్రహాన్ని పొందగలిగితే, కలియుగంలో ఇవేవీ చెయ్యకుండా కేవలము హరినామ సంకీర్తనతో మనము అంత ఫలమును మనము పొందగలము అని చెబుతున్నారు. ఆ చెప్పిన దానిని భాగవతంలో వేదవ్యాసుల వారు చెప్పిన విషయాన్నే ఈ రాజత్రయము అనుసరించి వారు కన్నడ భాష యందు హరినామ సంకీర్తనను, హరి సర్వోత్తమత్వ తత్వాన్ని, వాయు జీవోత్తమత్వ తత్వాన్ని మనకు అందించి మనకు మహద్ ఉపకారాన్ని చేశారు. కాబట్టి ఈ వెనుకటి ఈరోజు జ్ఞానరస గుళికల యందు మునిత్రయం మధ్వముని, జయముని, వ్యాసముని చేసినటువంటి మహదుపకారము మనకు, దానిని తరువాత రాజత్రయము శ్రీపాదరాజ, వాసరాజ, వాదిరాజ తీర్థులు, ఈ రాజత్రయం మనకు చేసినటువంటి మహదుపకారాన్ని మీకు సంక్షిప్తంగా ఎంతసేపైనా మనం చెప్పవచ్చు. అయితే సంక్షిప్తంగా మీకు ఈ విషయాన్ని మీకు తెలియజేయాలి అనేటటువంటి ఒక చిన్న ప్రయత్నమే ఈ రెండు విశేష జ్ఞానరస గుళికలు అని చెబుతూ విషయాన్ని మీరందరూ కూడా ఆస్వాదించి ఆనందిస్తారు అని భావిస్తూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.